మానవత్వం చాటుకున్న పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ టీం అనాథ శవానికి అంత్యక్రియలు. పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని గంటావూరు ఫ్లైఓవర్ వద్ద 2 రోజుల క్రితం గుర్తు తెలియని వ్యక్తి మరణించిన సంగతి తెలిసిందే. అతనికి సంబంధించిన వ్యక్తులు ఎవరూ రాకపోవడంతో పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ మరియు హ్యూమన్ రైట్స్ సంస్థ సభ్యులు ఈరోజు అతనికి సాంప్రదాయబద్ధంగా అంత్యక్రియలు నిర్వహించారు. పట్టణంలోని హిందూ శ్మశాన వాటికలో ఆయన శవానికి పోలీసుల సమక్షంలో అంత్యక్రియలు నిర్వహించారు. మానవత్వం చాటుకున్న పలమనేరు హెల్పింగ్ హ్యాండ్స్ సభ్యులను పలువురు అభినందిస్తున్నారు.